Welcome to Prabhat news. ప్రముఖ జర్నలిస్టు ఈనాడు రామయ్యగా ప్రసిద్ధి చెంది ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీని స్థాపించి విద్యావేత్తగా ప్రజా సంబంధాలకు అత్యంత విలువనిచ్చే వ్యక్తిత్వం గల కంచర్ల రామయ్య కన్నుమూశారు. హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో గురువారం కన్నుమూసిన రామయ్య భౌతిక కాయాన్ని అభిమానులు, బంధువులు, స్నేహితులు కడసారి చూపు కోసం కందుకూరులోని తాను కరెస్పాండెంట్ గా సుదీర్ఘంగా సేవలందించిన ప్రకాశం ఇంజనీరింగ్ కళాశాలలో ఉంచారు. ప్రముఖులు ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించేందుకు తరలివస్తున్నారు. డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు లాంటి ప్రముఖులు ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ప్రకాశం రామయ్య గారితో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్న PRABHATH NEWS వారికి అశ్రు నివాళి అర్పిస్తూ ఈ కథనాన్ని అందిస్తున్నది. కందుకూరు సమీపంలోని ఒలేటివారిపాలెం మండలం అత్తింటివారిపాలెం గ్రామంలో ఏప్రిల్ 1, 1952లో రామయ్య జన్మించారు. 73 సంవత్సరాల కంచర్ల రామయ్య కందుకూరులోని టీఆర్ఎస్ కళాశాలలో డిగ్రీ చదివారు. డిగ్రీ అనంతరం కందుకూరులో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న సమయంలో ఈనాడు కందుకూరు రిపోర్టర్గా అవకాశం రావడంతో కొంతకాలం అక్కడ పనిచేశారు. ఆ తర్వాత ఈనాడు ప్రకాశం జిల్లా కేంద్రంలో జిల్లా విలేకరిగా అవకాశం రావడంతో ఒంగోలుకు వచ్చారు. రామయ్య రిపోర్టింగ్లో గ్రామీణ సమస్యలను బాగా వెలికితీసేవారు. ప్రత్యేకించి రైతాంగం సమస్యలు, పాడి సమస్యలు, నీటిపారుదల పంటలు, కరువు పరిస్థితులు, మంచినీటి సమస్య, మౌలిక సదుపాయాలు తదితర అంశాలపై అనేక వ్యాసాల పరంపర కొనసాగించారు. తన బలమైన కలంతో రాజకీయ నాయకుల, అధికారుల కళ్ళు తెరిపించేవారు. అప్పట్లో ప్రముఖ రాజకీయ నాయకులు, జిల్లా అధికారులు అందరితోనూ సాన్నిహిత్యాన్ని నేర్పారు. అయినప్పటికీ రాజకీయపరమైన అంశాలను ముక్కుసూటిగా తన కథనాలలో వివరించారు. ఒంగోలులో పనిచేస్తున్న సమయంలోనే 1992లో హైదరాబాద్లో ఈనాడు స్టేట్ బ్యూరోకి బదిలీ అయ్యారు. అక్కడ కూడా వ్యవసాయ రంగ వార్తలను రాసేవారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి రామయ్య అభిమానిగా ఉండేవారు. 1994లో కందుకూరు ఎమ్మెల్యే స్థానాన్ని ఆశించినప్పటికీ దక్కలేదు. ఆ తర్వాత కందుకూరు మున్సిపల్ చైర్మన్గా బీ ఫారం ఇచ్చినప్పటికీ ఆయన పోటీ చేసేందుకు సిద్ధపడలేదు. ఈ ప్రాంతం మీద ఉన్న మక్కువతో 2001లో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు టంగుటూరి ప్రకాశం పంతులు పేరుతో ప్రకాశం ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించారు. ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు విద్యాబుద్ధులు, క్రమశిక్షణ, జీవితం పట్ల అవగాహన, పెద్దల పట్ల గౌరవం, ఆడబిడ్డలను గౌరవించడం లాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులను స్వయంగా కళాశాలలో అమలుపరిచారు. వేలాది మంది విద్యార్థులు ప్రకాశం ఇంజనీరింగ్ కళాశాలలో విద్యను అభ్యసించి వివిధ రంగాల్లో ఉన్నత స్థానాలకు ఎదిగారు. విదేశాల్లోనూ సెటిల్ అయ్యారు. కందుకూరు పరిసర ప్రాంతాల్లో ప్రతి గ్రామం నుంచి పదుల సంఖ్యలో విద్యార్థులు ప్రకాశం ఇంజనీరింగ్ కళాశాలలో చేరి చదివిన వారే.
ప్రస్తుతం బుల్లితెర బాసుగా ఉన్న హైపరాది ఈ కళాశాలలో ఇంజనీరింగ్ చదివారు. అంతేగాక ఈ కళాశాలను ఇంజనీరింగ్ విద్యారంగంలో టాప్ 10లో నిలపడంలో అనితర సాధ్యమైన కృషి చేశారు. మంచి ఫ్యాకల్టీని నియమించుకున్నారు. పలు యూనివర్సిటీల నుంచి డాక్టరేట్లు కూడా పొందారు. ప్రారంభం నుంచి మాజీ మంత్రి, పార్లమెంటు సభ్యుడు డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు, ఆయన సతీమణి పురంధేశ్వరి, చంద్రబాబు నాయుడు కుటుంబాలతో అత్యంత సన్నిహిత సంబంధాలను నెలకొల్పుకుంటూ వచ్చారు. ముఖంపై చెదరని చిరునవ్వు తప్ప ఎవరిని ఏ విధంగానూ నొప్పించిన సందర్భాలు బహు తక్కువ. జర్నలిస్టుగా జీవితాన్ని ప్రారంభించినప్పటికీ అత్యంత సన్నిహితమైన విద్యారంగాన్ని నిర్వహించగల నైపుణ్యతను సొంతం చేసుకున్నారు. పేరెన్నిక కలిగిన ఫ్యాక్టరీలను సమన్వయం చేసుకోవడంలోనూ విద్యార్థిని విద్యార్థులను కేవలం కనుసైగలతోనే వారిలో జీవితం పట్ల, భవిష్యత్ పట్ల ఉత్సాహాన్ని నింపేవారు. విద్యార్థులకు భయము, భక్తిని సమపాలల్లో కలిగజేసేవారు. ఆడపిల్లలకు కళాశాలలో రక్షణ ఉంటుందనే భరోసాని కల్పించారు. ఉదయం నుంచి రాత్రి పొద్దుపోయే వరకు కళాశాలలోనే తన సమయాన్ని వెచ్చించేవారు. తమ కళాశాలలో విద్య అభ్యసించిన ప్రతి విద్యార్థితోనూ ఏదో ఒక సందర్భంలో మాట కలిపేవారు. శ్రేయోభిలాషులు, సన్నిహితులతో సత్సంబంధాలు నెలకొల్పారు. పేద విద్యార్థులకు విద్యను అందించడంలో కృషి చేశారు. పలు సామాజిక కార్యక్రమాలను చేపట్టారు. జర్నలిస్టు పిల్లలకు తమ కళాశాలలో రాయితీలు ఇచ్చి విద్యను అభ్యసించేలా చేశారు. తమ కళాశాలలో చదివిన ప్రతి విద్యార్థి జీవితంలో స్థిరపడాలని, మంచి ఉద్యోగం సాధించగలరన్న భరోసాను తల్లిదండ్రులకు ఇచ్చేవారు. పిల్లలందరూ రామయ్యను డాడీగా పిలుచుకునేవారు. అలా ఈనాడు రామయ్య నుంచి రామయ్య డాడీగా పేరుగాంచారు. తన రెండవ కుమారుడు కంచర్ల శ్రీకాంత్ తొలుత కందుకూరు జెడ్పీటీసీ సభ్యునిగా పనిచేశారు. ప్రస్తుతం తూర్పు రాయలసీమ శాసనమండలి సభ్యునిగా కొనసాగుతున్నారు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగాను శ్రీకాంత్ సేవలందిస్తున్నారు. తాను రాజకీయ నాయకుల్ని కాలేకపోయినప్పటికీ శ్రీకాంత్లో తనను చూసుకుంటూ మురిసిపోతుండేవారు. రామయ్య తన స్నేహితులతో సంభాషించేటప్పుడు శ్రీకాంత్కు సలహాలు, సూచనలు ఇవ్వాలని వినమ్రంగా కోరేవారు. శ్రీకాంత్ పనితీరు గురించి అప్పుడప్పుడు తనకు అత్యంత సన్నిహితుల ద్వారా ఫీడ్బ్యాక్ కూడా తీసుకునేవారు.